శ్రీమాత్రే నమః. అందరికీ మేము శ్రీలంక టూర్ వెళ్ళాము. అక్కడ చాలా అద్భుతమైన శివాలయాలు అంటే చక్కగా ఉన్నాయి. మీరు కూడా చూడండి. అంటే నాగేంద్రుడు స్వయంగా శివ అభిషేకం చేస్తున్న ఇది చాలా అద్భుతమైన ఎన్నెన్నో ప్రకృతి అందాలు, సముద్రం అవన్నీ ఉన్నాయి. మేము నెక్స్ట్ వీడియోలో అవన్నీ పెడతాను. ఇది చూడండి ఎంత శివలింగం ఎంత అద్భుతంగా ఉన్నదో. మీరు కూడా చూసి ఆ పరమేశ్వరుడి తాలూకా అనుగ్రహానికి మనం అందరం పాత్రలవుదాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమ శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం.